మంచితనం, మంచితనాన్ని మించిన ఎదవతనం ఇంకోటి లేదు ఈ రోజుల్లో. మంచివాడు తొందరగా ఎదవవుతాడు, మంచివాడు తొందరగా మోసపోతాడు, మంచివాణ్ణి తొందరగా ఎదవం చేస్తారు. మంచివాడికి ఎక్కువ కష్టాలు వస్తాయి, మంచివాడికే రోగాలు వస్తాయి, మంచివాడే తొందరగా నాశనం అవుతాడు, మంచివాడే తొందరగా చెడ్డవాడై నశించి కృషించి చస్తాడు. ఎందుకు ఇలా మంచివాడికే చెడు జరుగుతుంది, మంచివాడే తొందరగా రోగాలు వచ్చి నాశనం అయిపోతాడు అన్నదే ఈ వీడియో. ఇది జనరల్గా అందరి జీవితాల్లో జరిగేదే, కానీ కొందరి జీవితాల్లో వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళకు లక్ కలిసి వస్తుంది, వాళ్ళని ఎవరు చెడుగా అనుకోరు. సో ఫైనల్గా ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నా సొంత అభిప్రాయం, సొంత అనుభవం. మంచితనం అంటేనే అమాయకత్వం. ఒకరికి హాని చేయకూడదు, నలుగురితో మంచిగా ఉండాలి అన్నది ప్రథమ ఉద్దేశం. ఈ మంచితనంతో ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ, కష్టపడి చదువుకొని ఉద్యోగం చేసుకుంటూ, ఇంట్లో అమ్మా నాన్న చెప్పినట్టు వినుకుంటూ, అక్క తమ్ముడు అన్న చెల్లితో మంచిగా ఉంటూ, నలుగురితో మంచిగా ఉంటూ ఉంటారు. ఈ మంచితనాన్ని, వీడి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వాడి దగ్గర వాడికి వచ్చే ముప్పై వేలు ఇరవై వేల జీతం దగ్గర వాడి దగ్గర ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గర అప్పు చేస్తారు. ఎంతో కొంత, ఓ యాభై వేలు లక్ష అనుకుందాం. లక్ష రూపాయలు మంచోడి దగ్గర అప్పు చేస్తే వాడు సంవత్సరానికి తిరిగిస్తా అని చెప్తాడు. సంవత్సరం తర్వాత ఈ మంచోడు వాడిని రిటర్న్ అడుగుతాడు. అడిగితే సంవత్సరం అంటే సంవత్సరానికి ఖచ్చితంగా ఇస్తామా, ఓ నెల అటు ఇట్లా ఇస్తాంలే అని చెప్తారు. వీడు మంచోడు కదా, ఇలా వీడికి లక్ష ఇచ్చినట్టు వీడి బంధువులకు కూడా ఒక్కొక్కరికి పదివేలు, ఒకరికి ఇరవై వేలు, ఒకరికి ముప్పై వేలు అలా ఇచ్చి ఉంటాడు. బంధువులు కాబట్టి ఫోర్స్ చేసి అడగలేడు. కాబట్టి ఈ మంచోడికి డబ్బులు అవసరం పడినా ఎవరిని ఫోర్స్ చేయలేడు కాబట్టి, వాళ్ళు టైం టు టైం ఇవ్వలేదు కాబట్టి వీడి బ్యాంక్ లోన్ తీసుకుంటాడు. బ్యాంక్ లోన్ తీసుకోకపోతే ప్రైవేట్ ఫైనాన్స్లో తీసుకుంటాడు. మెయిన్గా బ్యాంక్ లోన్ తీసుకుంటే షూరిటీలు అవి ఇవి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళ పర్మిషన్స్ కావాల్సి వస్తుంది కాబట్టి ప్రైవేట్ ఫైనాన్స్ లోన్ తీసుకుంటారు. లేదా బయట వ్యక్తుల దగ్గర ఐదు రూపాయల వడ్డీకో పది రూపాయల వడ్డీకో డబ్బులు తీసుకుంటాడు. ఇక్కడి నుంచి కష్టాలు మొదలవుతాయి ఈ మంచోడికి. తీసుకున్నాడు ఫోర్స్ చేసి అడుగుదామా, ఏమనుకుంటాడో ఏమో, ఇన్నాళ్ళు నేను మంచిగా ఉన్నాను కాబట్టి నా మంచితనాన్ని చూసేవాళ్ళు నన్ను నా దగ్గర అడిగారు కదా, ఇప్పుడు ఫోర్స్ చేస్తే ఏమనుకుంటారో ఏమో అని ఈ మంచోడు అడగడు. కాబట్టి వాడు హ్యాండ్ ఇస్తాడు. ఆ లక్ష రూపాయలు ఓం శాంతి డిస్కో శాంతి. ఇక బంధువుల దగ్గర గోవింద అడిగితే వీడినే రివర్స్లో ఇస్తాంలేరా చచ్చిపోతావా అని మాట్లాడతారు. కాబట్టి బంధువులకు ఇచ్చిన డబ్బులు కూడా స్వాహా.
ఇంతమంది హ్యాండ్ ఇచ్చారు కాబట్టి ఎవరిని నమ్మకుండా ఈ మంచోడు కాస్త దూరం దూరంగా పిలిచినా కూడా హాయ్ అంటే హాయ్ అన్నట్టుగా ఉంటారు. అప్పుడు మొదలవుతుంది టార్చర్. ఇన్నాళ్ళు బాగున్నాడు, ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోయేసరికి మాట్లాడట్లేదు అని మొదలు పెడతారు. ఇలా మంచోడికి చెడ్డ పేరు. ఇక రోగాలు ఎలా వస్తాయంటే ఆల్రెడీ వీడు ప్రైవేట్ ఫైనాన్స్లోనో బయట ఎక్కడో తీసుకున్నాడు కాబట్టి అవి ఖచ్చితంగా తీర్చాలి. వీడు మంచోడు కాబట్టి ఆఫీస్లో వాడికి ప్రమోషన్లు రావు. ఎందుకంటే ఎవడైతే చెంచాగిరి చేస్తాడో వాడు బాస్కి మందుబాటలు ఇచ్చి లేకుంటే ఇంకోటి ఏదో సప్లై చేసి ఏదో బీర్లు బిర్యానీలు పెట్టేసి వాడికే ప్రమోషన్ వస్తుంది. వీడి జీతం మాత్రం ముప్పై ఐదు వేలే అట్లే ఉంటుంది. ప్రైవేట్ ఫైనాన్స్లు, bike petrol, family problems, car ఉంటే కారు పెట్రోల్కి, వీటన్నిటికీ తడిచి మోపడైపోతుంటుంది. ఫైనాన్స్ వాడికి డబ్బులు కట్టలేక వాడితో తిట్లు తింటూ ఉంటాడు. ఈ మనస్తాపం కారణంగా ఇంట్లో భార్య పిల్లలతో సరిగా ఉండరు. పెళ్ళాం వీడి మీద ఆడిపోసుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే షుగర్ వస్తుంది. ఇలా ఆరోగ్యం పాడైపోతుంది. ఈ ప్రాబ్లమ్స్ తల్లిదండ్రులకు చెప్దాము అంటే కష్టపడి పెంచారు, నేను ఎంతో మంచివాడిని కాబట్టి నా తల్లిదండ్రులకు నా మీద మంచి పేరే ఉంది, నేను తెలియకుండా వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయినట్లుగా మా నాన్నకి మా అమ్మకి తెలిస్తే ఈరోజు వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, బాధపడతారో ఏమో అని లోపలే కుమిలిపోతుంటాడు. అలా కుమిలిపోతే ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. ఇలా ఊపిరితిత్తులు కూడా ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఇలా సర్వనాశనం అయిపోతాడు. కాబట్టి మంచోడే నాశనం అయిపోతాడు. ఇది జస్ట్ ఉదాహరణలు మాత్రమే. జీవితంలో అందరికీ జరిగేది ఇదే. మంచోడు తొందరగా పోతాడు.